అవును, ఈ అరుదైన క్యాక్టస్ ని మాదా క్యూరియో బాకాలో ఈ మధ్యనే ఎంతో కష్టపడి కనిపెట్టారు. ఇదొక ఫ్రూట్. ఇది చూడ్డానికి ఎంతో అందమైన పువ్వులా ఉంది కదా. దీంట్లో తేనె కూడా ఉంది చూడు.
ఓ అబ్బో, చూడడానికి చాలా బాగుంది.
ఇదిగో తింటావా?
తప్పకుండా.
నిజంగా రుచి అదిరిపోయింది కదా.
అవును సార్,
ఇది మాదా క్యూరియో బాకాలో మాత్రమే దొరికే పండు. ఇవన్నీ క్యాక్టస్లని అక్కడ ఉండే ప్రజలు అనుకుంటున్నారు. మనం ఆ సిటీస్తో ఒప్పందాన్ని కుదుర్చుకుని ఈ ప్రపంచానికి తేనె అమ్ముదాం.
చాలా మంచి ఐడియా, అందరూ దీన్ని ఇష్టపడతారు.
అయితే మనం వెంటనే మెక్సికోలోని మాదా క్యూరియో బాకాలోని ఒక మంచి సెంటర్లో బ్రాంచ్ని ఓపెన్ చేద్దాం.
ఆహా, మనం ఇప్పుడు చాలా మంచి పని చేయబోతున్నాం సార్. టేస్ట్ మాత్రం మహా కమ్మగా ఉందండోయ్.
చూడు నోహారా, నువ్వు దీనికి ఒప్పుకున్నందుకు నాకు సంతోషంగా ఉంది.
ఓ
నీ మీదే నా ఆశలన్నీ మేనేజర్ నోహారా.
ఏమన్నారు?
నాకు మారకస్ కావాలి.
మెక్సికోలోని మాదా క్యూరియో బాకాలో ఇది దొరుకుతుంది మిట్సీ. ఇలా చూడు హిమవరి, నువ్విప్పుడు ఇవన్నీ తినకూడదు.
నాకు ఇంకొక స్పూన్ కావాలి.
ఇక చాలా ఆపు. ఇది తిన్నావంటే రాత్రికి భోజనం ఏం చేస్తావు?
అమ్మా, ఇంకొక స్పూన్ తింటానమ్మా, నువ్వు నా మాట వినమ్మా.
నువ్వు రాత్రికి భోజనం చేశాక నేను ఈ తేనెని నీకిస్తాను, అర్థమైందా?
నీకెందుకమ్మా ఇంత రాతి మనసు?
ఏమన్నావు? షిన్చాన్ ఆగు, పారిపోకు.
నేను గనక రాజునైతే నేను ఎలా అటాక్ చేస్తానో నాకే తెలియదు. Disco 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 disco.
2-3 రోజులు Chocolates ఇవ్వను.
అలా చేయడం చాలా తప్పమ్మా.
మీరేం చేస్తున్నారండి?
నేనేం చేయట్లేదే. సరే రా నిద్రపోదాం మిట్సీ.
మెక్సికోకి ట్రాన్స్ఫరా?
నన్ను మేనేజర్గా ప్రమోట్ చేసి మెక్సికోకి పంపిస్తున్నారు. అక్కడ వీళ్ళకి నా టాలెంట్ ఏంటో చూపిస్తా.
అంటే ఒంటరిగానే వెళ్తారా?
నాకు వేరే దారి లేదు మిర్చి. పిల్లలిద్దరిని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి, ఓకేనా?
TeluguCartoonsIndia.blogspot.com.
ఎంతకాలం అండి?
బహుశా 2 సంవత్సరాలు అనుకుంటాను మిట్సి. కాదు కాదు, 3 సంవత్సరాలు.
అంటే మీరప్పటి వరకు పిల్లల్ని చూడకుండా ఉండగలరన్నమాట.
నేను అస్సలు ఉండలేను. అయినా మనకు తెలియని ప్రదేశానికి పిల్లల్ని తీసుకువెళ్ళడం నాకు అస్సలు ఏ మాత్రం ఇష్టం ఉండదు.
నాతో చెప్పకుండా మీరొక్కరే నిర్ణయాలు తీసుకోవడం నాకు కూడా ఇష్టం ఉండదు.
ఆహా,
2-3 సంవత్సరాలు పోతే హిమవరికి మీ మొహం కూడా గుర్తుండదు.
ఎందుకు గుర్తుంటదు? ఫోన్ చేస్తుంటానుగా.
కనీసం మీరు షిన్చాన్ గురించి, హిమవరి గురించి ఆలోచించలేదా? ఏదో ప్రపంచంలో మీరొక్కరు మాత్రమే పనిచేసినట్టుగా ఫీల్ అవ్వకండి.
నువ్వు చెప్పింది నిజమే.
నాన్నా నాన్నా,
ఏమిటిది? ఏమైంది షిన్చాన్?
నీకు మెలకువ వచ్చేసిందా?
మీరిద్దరూ మళ్ళీ దెబ్బలాడుకుంటున్నారా?
కాదు కాదు,
మరైతే
బాగా ఆడుకుంటున్నాం.
మాట్లాడుకుంటున్నాం అంతే.
ఇప్పుడు మాటలేంటి?
ఏయ్!